తిరిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తో పారే నదిగా ఆచుకున్న దాని చుట్టూ ఆహ్లాచ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుంటే హైదరాబాద్ నగరం అనేది ఒక అద్భుతమైన నగరంగా భవిష్యత్తులో కనిపిస్తుంది కాబట్టి ఇది ఖర్చు అయినా సరే ఈ మూసి రిజర్వేషన్ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా కృతల్యత ముందు బాగుంది చెప్పాలని కూడా నేను సంతోషిస్తాను అట్లాగే హైదరాబాద్ నగరం ఒకటే కాక భవిష్యత్తులో కూడా దశాబ్ద ఎనర్జీ పాలసీ లేదు ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత గ్రీన్ ఎనర్జీ పాలసీ తీసుకోవచ్చు ప్రపంచం మొత్తం ఆకర్షిస్తుంది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా శ్రీధర్ ఇద్దరు గారు ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయడానికి ఈ హైదరాబాద్ రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వచ్చారు ఇంకా చాలా ముందుకు వస్తా ఉన్నా గ్రీన్ ఎనర్జీ మా టార్గెట్ కూడా వెరీ క్లియర్ బై ట్వంటీ నైన్ థర్టీ ట్వంటీ థౌజండ్ మెగా పవర్ గ్రీన్ ఎనర్జీ తీసుకొని రావాలి టార్గెట్

For the first time in the history of the entire bank, you know, Ryadhika, so far, even in the command city, never it has been enacted 10,000 crores in one particular year in the budget. bare. God, dat is die skrifto regterdele van die eno nagara opte calls interface management database, baie dit is om te gebeur tot. Daar toe, waar jy sê tot so 'n opte regterdele in fase te part van die database. That is definitely text